ఓం శ్రీ గణేశ శారద మాతృశ్రీ గురుభ్యో నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. మిత్రులారా, ఈరోజు మనం మకర రాశి జనవరి రెండు వేల ఇరవై ఆరు యొక్క ఫలితాలు ఎలా ఉన్నాయో గోచార ఫలితాలు తెలుసుకుందాం మనం. ఈ మకర రాశి అంటే ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాల వారు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, అదేవిధంగా ధనిష్టి ఒకటి రెండు పాదాల వారు, వీళ్ళందరూ కూడా మకర రాశి కిందకు వస్తారు. ఈ మకర రాశి వారికి జనవరి నెల అంతా కూడా ఇంచుమించు ఒకే రకమైనటువంటి ఫలితాలు కనపడుతున్నాయి. చాలా చిత్రంగా జనరల్గా ఏం జరుగుతుందంటే గ్రహాల మార్పులు వచ్చినప్పుడు కొంతమందికి నెల మొదట్లో అనుకూలం, తర్వాత ప్రతికూలం, లేకపోతే మొదట్లో ప్రతికూలం తర్వాత అనుకూలం, ఇలా మార్పులు చేర్పులు ఉండే అవకాశం ఉంది. కానీ ప్రత్యేకంగా మకర రాశి వారికి మాత్రం నెల మొత్తం ఇంచుమించు ఒకే రకమైనటువంటి ఫలితాలు కలిగేటువంటి అవకాశం ఉంది. ఎలాగ మనం ఒకసారి కనుక చూసుకున్నట్టయితే ఈ యొక్క మకర రాశికి ద్వితీయంలో రాహు సువర్ణమూర్తిగా ఉన్నాడు. సో రెండులో రాహు నెగిటివ్ ఫలితాలు ఇచ్చినప్పటికి కూడా ఆయన సువర్ణమూర్తి కాబట్టి అద్భుతమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశం రెండులో ఉంది. అదేవిధంగా మూడులో శని తామ్రమూర్తి, కానీ మూడో స్థానం శనికి చాలా ఉత్తమమైనటువంటి స్థితి. శని మూడు ఆరు పదకొండు స్థానాల్లో అద్భుతమైన ఫలితాలు ఇస్తాడు. ఈ రకంగా శని కూడా ఒక విధంగా మంచిగానే మీకు ఉండబోతున్నాడు. అదేవిధంగా షష్టంలో అంటే ఆరో స్థానంలో శత్రుస్థానంలో ఈ యొక్క గురువు గారు ఉన్నారు. గురువు గారు కూడా సువర్ణమూర్తి, అంటే నెగిటివ్స్ని పాజిటివ్ చేసేటువంటి శక్తి ఈ గురువు గారికి కూడా ఉంది. అదేవిధంగా అష్టమంలో ఉన్నటువంటి కేతువు కూడాను సువర్ణమూర్తి. సో ఇక్కడ కూడా కేతు అష్టమంలో నెగిటివ్ అయినప్పుడు కూడా సువర్ణమూర్తి కావడంతో పాజిటివ్ ఫలితాలు ఇవ్వబోతున్నాడు. వ్యయంలో ఉన్నటువంటి శుక్రుడు కూడా వీరికి చాలా అద్భుతమైనటువంటి పాజిటివ్ ఫలితాలు ఇవ్వబోతున్నాడు. ఒక్క రవి బుధ కుజులు ఎవరైతే వ్యయంలో ఉన్నారో అంటే పన్నెండో స్థానంలో ఉన్నారో వీళ్ళ వల్ల కొన్ని సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే ఓవరాల్గా పీరియడ్ కనుక తీసుకున్నట్లయితే మేజర్ ప్లానెట్స్ అనేటువంటి రాహుకేతువులు, శని గురువులు, అలాగే శుక్రుడు కూడా అనుకూలంగా ఉన్నారు కాబట్టి వీళ్ళు కనీసం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ నుంచి ఎయిటీ పర్సెంట్ దాకా మంచి ఫలితాలు ఉంటాయని చెప్పి ఖచ్చితంగా మనం చెప్పొచ్చు. ముఖ్యంగా ఒక వరుస క్రమంలో మనం రావడానికి ప్రయత్నం చేద్దాము. మొదటగా తీసుకున్నట్లయితే లగ్నానికి రెండులో ఉన్నటువంటి రాహు గురించి మాట్లాడుతున్నాము. ఈ యొక్క రాహువు మామూలుగా రెండులో ఉంటే కనుక కుటుంబంలో సభ్యులకు కొంత అనారోగ్యాన్ని కానీ ధన నష్టాన్ని కానీ కలిగిస్తాడు. కానీ ఈ యొక్క రాహు ఇక్కడ సువర్ణమూర్తిగా ఉన్నాడు కాబట్టి ఆ నెగిటివ్స్ అన్నీ కూడా పాజిటివ్స్ చేస్తాడు. అంటే చిన్న చిన్న సిక్నెస్ వచ్చినా, అపార్థాలు వచ్చినా అవన్నీ కూడా వెంటనే నల్లిఫై అయిపోయి తిరిగి పాజిటివ్గా. అలాగే ధన నష్టం కలిగినా కూడా కుటుంబంలో కుటుంబంలో ఏదైనా వ్యవహారం కోసమో పని కోసమో మీరు ఖర్చు పెడతారు. ఇప్పుడు మనకు ఖర్చు ఉంటుంది. ఆ ఖర్చు ఉన్న సమయంలో ఒక ఇంటి రిపేర్లు చేస్తాం, లేకపోతే ఇల్లు కడతాం, లేకపోతే పైన ఒక ఫ్లోర్ వేస్తాం.
లేదా ఎక్కడ అడ్వాన్స్ ఇస్తాం అంటే ఖర్చు, లేదా బంగారం కొంటాం, లేదా వెండి కొంటాం, ఇవన్నీ కూడా ఖర్చులా కనపడినా కానీ దాని తాలూకు రిజల్ట్ పాజిటివ్గా ఉంటుంది. ఈ విధంగా ఈ సువర్ణమూర్తి రాహు నెగిటివ్ దాన్ని పాజిటివ్గా చేసేటువంటి అవకాశం ఉంది. ఏ శని మూడులో ఉన్నాడు. ఈయన వలన శుభము, గృహలాభము, ధనలాభము, ఆరోగ్యము, కుటుంబ సౌఖ్యము, స్త్రీ సుఖము, అలాగే ఉద్యోగ విషయంలో ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగంలో అనుకూలమైనటువంటి మార్పులు, కోరుకున్న చోటికి అవకాశం, పోస్టింగ్ పడటం కానివ్వండి, సేవక అభివృద్ధి అంటే మీ కింద పనిచేసే వాళ్ళు మీకు చాలా హెల్ప్ చేస్తారు, వాళ్ళు కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటారు. మీకు వీలైతే స్వస్థలానికి చేరుతారు. మీ నేటివ్ ప్లేస్కి ట్రాన్స్ఫర్లు ట్రై చేసినా, మీ నేటివ్ ప్లేస్లో పోస్టింగ్ కోసం చూసినా, లేకపోతే మీ కొత్తగా జాబ్ మారాలనుకున్నా కానీ మీ స్వస్థలానికి చేరేటువంటి అవకాశం ఉంది. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ఇటు శని ఇటు గురువు ఇద్దరు కూడా మీకు చాలా హెల్ప్ చేస్తారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ ఈ సందర్భంలో అటు శని ఇటు గురువు ఖచ్చితంగా మీకు చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతూ ఉన్నారు. వ్యాపారాల్లో, కోర్టు కేసుల్లో కూడా మీరు విజయం సాధించేటువంటి అవకాశం ముఖ్యంగా శని భగవానుడి ద్వారా ఉంది. సరే, మళ్ళీ మనం గురువు గారి దగ్గరికి వస్తే, ఇందాక నేను చెప్పాను కదా, ఆరో స్థానంలో ఉన్నప్పుడు మామూలుగా ఆయన ఆస్తి నష్టము, అదేవిధంగా మానసికమైనటువంటి ఒత్తిడి, శత్రుపీడ, అలాగే అపరిశుభ్రత కారణంగా అనారోగ్యము, బంధు కలహము, చోరుల వల్ల అంటే చిన్న చిన్న దొంగతనం అలాంటి జరిగేటువంటి అవకాశం గురువు వల్ల మామూలుగా ఉండాలి. కానీ ఇక్కడ గురువు షష్టంలో సువర్ణమూర్తిగా ఉండటం వలన శత్రువుల మీద మీకు విజయం లభించడం, అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మీరు విజయం సాధించడం, చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినా వాటి నుంచి రికవర్ అవ్వటం, అదేవిధంగా ఒకవేళ చిన్న వస్తువు పోయినా మళ్ళీ దొరకటం, ఇలాంటివన్నీ పాజిటివ్ ఫలితాలు ఈ గురువు గారి ద్వారా మీకు లభించబోతున్నాయి. నెక్స్ట్ కేతు గురించి మాట్లాడుకున్నట్టయితే కేతు మీకు అష్టమ స్థానంలో ఉన్నాడు. కానీ కేతు అష్టమంలో ఉన్నప్పుడు ఇక్కడ కూడాను ఆకస్మికంగా వ్యయం కావటము, అలాగే చోరుల వల్ల అంటే దొంగల వల్ల కొంత ప్రమాదం అనేది వస్తువులు పోవటం లాంటివి జరిగేటువంటి అవకాశం కూడా ఉంది. అదేవిధంగా మనకి ఆ యొక్క యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ లాంటివి ఇలాంటివి కూడా వచ్చేటువంటి అవకాశం, బంధువుల వల్ల సమస్యలు వచ్చే అవకాశం కేతు వల్ల ఉంటాయి మామూలుగా. కానీ ఇక్కడ కూడా కేతు సువర్ణమూర్తిగా ఉండటం వలన ఈ నెగిటివ్స్ అన్నీ కూడా నల్లిఫై చేసి మీకు పోయిన వస్తువులు దొరకటం కానీ, హెల్త్ ప్రాబ్లమ్స్ ఏదైనా యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ లాంటివి వచ్చినప్పటికి కూడాను అవన్నీ కూడా మళ్ళీ సెట్ సెట్ అవ్వటం, అలాగే బంధువుల వల్ల సమస్యలు వచ్చినా అవి కూడా మీరు పరిష్కరించుకోగలగటం, ఈ విధంగా కేతు మిమ్మల్ని కరెక్ట్ చేస్తూ వస్తాడు. ఇక శుక్రుడి దగ్గరికి వచ్చినట్లయితే మనము శుక్రుడు ధనప్రాప్తి, విలాస వస్తువులు కొంటారు మీరు ఈ సమయంలో. అనుకూలమైనటువంటి వైవాహిక జీవితం ఉంటుంది. అలాగే విలాస యాత్రలో, విహారయాత్రలో కూడా ఈ శుక్రుడు మీ చేత చేయించి డబ్బులు ఖర్చు పెట్టిస్తాడు, పన్నెండో స్థానంలో ఉన్నాడు కాబట్టి. అలాగే బంగారం, వెండి ఇలాంటివి కొనటం ఇలాంటివన్నీ కూడా ఈ శుక్రుడు మీ చేత చేయిస్తాడు. అయితే రవి బుధ కుజులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వ్యయ స్థానాల్లో ఉండటం వల్ల వాళ్ళు కూడా మీ చేత కొంత అనవసరమైనటువంటి ఖర్చులు పెట్టించబోతున్నారు. అలాగే అధికారులు మీ బాసెస్ కొంచెం కామెంట్ చేసేటువంటి అవకాశం ఉంది. అలాగే లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్స్ ఉన్నాయి మీకు, అంటే ట్రాన్స్ఫర్స్ కానివ్వండి, ట్రాన్స్ఫర్స్ అని చెప్పలేను కానీ మీకు క్యాంపులు, ట్రైనింగ్స్ ఇలాంటివి పడవచ్చు. అదేవిధంగా కంటికి సంబంధించిన సమస్యలు వస్తాయి. సో ఈ విధంగా అలాగే జాబ్ పొజిషను, అలాగే అనారోగ్యం కొంచెం ఉండేటువంటి అవకాశం ఉంది, ఫీవర్ వచ్చే అవకాశం ఉంది. అలాగే మీ యొక్క ఇందాక చెప్పినట్టుగా ట్రాన్స్ఫర్లు అయ్యేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా ఇతరుల నుంచి కష్టాలు, ఈవెన్ ట్రాఫిక్లో వెళ్ళేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి, ట్రాఫిక్ చలాన్లు పడే అవకాశం ఉంది, కోర్టుకి కేసు శిక్షలు పడే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఎస్పెషల్లీ కుజుడు బుధుడు మీకు నెగిటివ్గా ఉన్నారు కాబట్టి ఈ సందర్భంలో కొంచెం జాగ్రత్త వహించాల్సినటువంటి అవసరం చాలా ఉంది. అయితే ఇదంతా కూడా ఒకటి నుంచి పన్నెండు వరకు. పదమూడో తారీఖు వచ్చేసరికల్లా అటు శుక్రుడు ఇంతకుముందు కంటే బెటర్ పొజిషన్లోకి వస్తాడు. అంటే శుక్రుడు శుక్రుడు లగ్నంలోకి వస్తాడు. ఇంకా చక్కటి వైవాహిక జీవితంలో చాలా సంతోషము, స్త్రీ సౌఖ్యము, కుటుంబ సౌఖ్యము, అలాగే విలాసవంతమైనటువంటి భోజనము, ఇవన్నీ కూడా మీకు శుక్రుడు ఒకటిలో వచ్చి పదింటి పండగ సందర్భంలో మీరు బాగా ఎంజాయ్ చేస్తారు ఈ శుక్రుడి కారణంగా. అదేవిధంగా పద్నాలుగో తారీఖు వచ్చేసరికల్లా రవి పన్నెండులోంచి ఒకటో తారీఖు వస్తూ ఒకటిలోకి వస్తాడు. సో మీకు పెద్దగా రవి వలన పన్నెండులో ఉన్న ఒకటిలో ఉన్న అంటే నెల ఫస్ట్ హాఫ్ కానీ సెకండ్ హాఫ్ కానీ ఇంచుమించు అవే ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ డే వచ్చేసరికి పదిహేడో తారీఖు వచ్చేసరికి మీకు బుధుడు కూడా లగ్నంలోకి రావడం జరుగుతుంది. అప్పుడు కూడాను పెద్దగా మీకు తేడా ఉండదు. అంటే రవి బుధ కుజులు ముగ్గురు కూడా ఇక్కడికి పదిహేడో తారీఖుల్లో వచ్చేస్తారు. ఈ యొక్క పద్నాలుగు పదమూడు పద్నాలుగు తారీఖుల నుంచి పదిహేడు తారీఖు మధ్యలో అందరూ ఇక్కడ షిఫ్ట్ అవుతారు. కానీ మనకి తేడా అంటూ పెద్దగా ఏమీ రాదు. అకాల భోజనం అలాగే ఉంటుంది, ఖర్చులు అలాగే ఉంటాయి, ప్రెషర్ ఉంటుంది, చిన్న చిన్న గొడవలు వచ్చే అవకాశం ఉంటుంది, చెడ్డ వాళ్ళతోటి మీకు ఫ్రెండ్షిప్ అయ్యే అవకాశం ఉంది, ఎస్పెషల్లీ బుధుడు ఒకటిలోకి వచ్చినప్పుడు. సో వీళ్ళందరితో జాగ్రత్తగా ఉండాలి. ఎస్పెషల్లీ ఆదిత్య హృదయ పారాయణం కానివ్వండి, అలాగే విష్ణు సహస్రనామం కానీ, ద్వాదశాక్షరి కానీ, అష్టాక్షరి మంత్రం కానీ, రామనామం కానీ జపించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అలాగే మరి ప్రార్థించండి ఆయన్ని. ఈ విధంగా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ ముగ్గురు వల్ల, ఎస్పెషల్లీ రవి బుధ కుజుల వల్ల వచ్చేటువంటి ఫలితాలు మీకు తారీఖుల్లో వాళ్ళ ప్లేసులు మారి ఒకటో స్థానంలో వచ్చినప్పుడు కూడా ఫలితాల్లో పెద్దగా తేడా లేదు. అయితే లాంగ్ లాస్టింగ్ ప్లానెట్స్ అనేటువంటి శని, గురు, రాహు, కేతువులు మీకు చాలా అనుకూలంగా ఉన్నారు. అదేవిధంగా బుధుడు నెగిటివ్ ఫలితాలు ఇచ్చేవాడైనప్పటికి కూడా ఈయన బుధుడు స్వతహాగా పాజిటివ్ ప్లానెట్ కాబట్టి మీకు మరీ నెగిటివ్గా ఉండదు. ఒక్క రవి కుజులతోనే మీరు జాగ్రత్తగా ఉండాలి. సో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అలాగే ఆదిత్యహృదయ పారాయణం లాంటి ద్వారా మీకు మరింత ఉపశమనం కలుగుతుంది. ఓవరాల్గా మీ యొక్క ప్లానెటరీ పొజిషన్ నెలంతా ఒకే రకంగా ఉంది, బాగుంటుంది. స్వస్తి.